Yesu ప్రభు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. లేఖన భాగాన్ని చదువుకొని విశ్వాసంతో ముందుకు కొనసాగుదాం. లూకా వ్రాసిన సువార్త 6వ అధ్యాయం 20వ వచనం 21వ వచనాన్ని మనం చదువుకుందాం. లూకా వ్రాసిన సువార్త 6వ అధ్యాయం 20వ వచనం 21వ వచనం ఈ మాటలు ఉన్నాయి. అంతటా ఆయన తన శిష్యుల తట్టు పారచూచి ఇట్లనెను, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది. ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, మీరు తృప్తిపరచబడదురు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా తండ్రి, మహోన్నతుడా, గనుడా, చక్రవర్తి, మహనీయుడా, నజరేయుడా, 7 స్తంభముల మధ్య 7 నక్షత్రములను పట్టుకొని సంచరించువాడా, నీకే కృతజ్ఞతలు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. నీ వాక్యాన్ని వింటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారిని దీవించండి, ఆశీర్వదించండి, వారి సమస్యలను తొలగించండి, వారి ఇరుకులను ఇబ్బందులను మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. నీ నామ ఘనతకు మహిమ కలిగినట్లుగా వారిని ఆశీర్వదించి ఈ వాక్యాన్ని దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థన సమర్పించి అడిగి విన్నవించుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగంలో నుంచి మరి డాక్టర్ లూకా గారు రాసినటువంటి మాటలు మనం వింటున్నాం. యేసు ప్రభు వారు తన 12 మంది శిష్యులతో మాట్లాడుతున్న ప్రత్యేకమైన మాటలు మనం చదువుకున్నాం. ఆయన 12 మందిని ఏర్పాటు చేసుకొని వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళని పిలిచి వారిని ఆశీర్వదించి వాళ్ళకి అధికారం ఇచ్చాడు. స్వస్థత కార్యాలు చేసే అధికారం ఇచ్చాడు, దయ్యములను విడుదల చేసే అధికారం ఇచ్చాడు, రోగముల మీద అధికారం ఇచ్చాడు, గ్రామాల్లోకి వెళ్ళి సువార్త చెప్పే అధికారం ఇచ్చాడు. వారికి సర్వాధికారం ఇచ్చి ఇద్దరిద్దరిని గ్రామాలకు పంపుతూ వారితో మాట్లాడుతున్నటువంటి మాటలు మనం ఈ భాగంలో చదువుతున్నాం. వారు దేవుని కొరకు సమస్తాన్ని విడిచిపెట్టి వచ్చారు, తన జీవనాన్ని విడిచిపెట్టి వచ్చారు, హృదయ సమర్పణ చేసుకొని వచ్చారు. విరిగి నలిగిన మనసు కలిగి వారు ప్రభు దగ్గరికి వచ్చారు కనుక వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. సంచైనా, జోలైనా, చెప్పులైనా, కర్రైనా లేకుండా మీరు నశించిపోతున్న ఇశ్రాయేలీల గొర్రెల యొద్దకే వెళ్ళండి. మీరు ఏ గ్రామంలోకి అయితే వెళుతున్నారో ఆ గ్రామంలో యోగ్యమైన ఇల్లు చూసుకొని అక్కడ బస చేసి ఎన్ని రోజులు ఉంటారో అన్ని రోజులు వారు ఏదైతే పెడతారో అదే తిని ఆ కుటుంబాన్ని దీవించండి అని చెప్తాడు. ఆయన ఎలాంటి వర్తమానాలు, ఉపదేశాలు శిష్యులకు బోధిస్తూ బోధిస్తూ ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీరు బీదలు, ఇప్పుడు బీదలు. బైబిల్లో లూకా గారు అంటున్నాడు, అంతటా ఆయన తన శిష్యుల తట్టు పారజూచి. Yesu ప్రభు వారు అప్పుడు దాకా మాట్లాడాడు కదా, అప్పుడు దాకా ఉపదేశించాడు కదా, అప్పుడు దాకా బోధించాడు కదా, మరలా ఈ పదాన్ని ఎందుకు డాక్టర్ లూకా గారు రాస్తున్నాడు? లూకా గారు రాస్తున్న మాటలో అర్థం ఉంది, పరమార్థం చాలా దాగి ఉంది. అప్పటి వరకు యేసయ్య వారితో మాట్లాడాడు, ఇప్పుడు వారి అంతరంగాల్లోకి చూస్తున్నాడు. వారిలో చిన్న చిన్న అనుమానాలు ఉన్నాయి, వారిలో చిన్న చిన్న సందేహాలు ఉన్నాయి, వారిలో చిన్న చిన్న భయాలు, ఆందోళనలు, కలవరాలు ఉన్నాయి. మనం ఒక గ్రామం నుండి ఇంకో గ్రామానికి వెళుతున్నాం, మనం తినటానికి తిండి ఎట్లా, ఉండటానికి నివాసం ఎట్లా, మన రాకపోకలు ఎలా అన్న అనుమానాలు వాళ్ళకు తావు లేనిటువంటి అనుమానాలు వాళ్ళకు ఉన్నాయి. అందుకే యేసయ్య హృదయ రహస్యాన్ని ఎరిగిన వాడు గనుక వారిని ఓదార్తూ, వాళ్ళని ధైర్యపరుస్తూ, వారిలో ఉన్న భయాన్ని, కలవరాన్ని, ఆందోళనను తీసివేస్తూ ఆయన అభయమిస్తూ అన్నాడు, ఇప్పుడు మీరు బీదలు. వారి అంతరంగాల్లోకి దేవుడు పార చూస్తున్నాడు. అవునండి, దేవుని సన్నిధికి మనం వచ్చినప్పుడు, దేవుని మాటలు మనం వింటున్నప్పుడు, ఆయన మందిరములో కూర్చొని ఆయన మాటలు వింటున్నప్పుడు, సువార్త సభలో ఆయన మాటలు వింటున్నప్పుడు, రేడియోల ద్వారా ఆయన మాటలు వింటున్నప్పుడు, టీవీల ద్వారా ఆయన మాటలు వింటున్నప్పుడు, దైవజనులు ఎక్కడైనా చెప్తున్నప్పుడు వాళ్ళ మాటలు వింటున్నప్పుడు, మనం చేస్తున్న ప్రతిదీ కూడా, మన స్థితి గతి పరిస్థితులు కూడా జీవము కలిగిన దేవుడు పార చూచి మన అంతరంగాలను చూచి మాట్లాడేవాడు. నేను ప్రకటిస్తున్న దేవుడు నజరేయుడైన యేసయ్య. ఆయన శిష్యుల వైపు పారచూచినట్లు యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారం చేస్తుంది, యథార్థవంతులను బలపరచుటకై అనే మాట బైబిల్ గ్రంథంలో ఉన్నది. ఆయన కన్ను సంచారం చేస్తుంది, ఎందుకంటే నీతిగా యథార్థంగా బ్రతుకుతున్న వారిని బలపరచటానికి ఆయన పారచూస్తున్నాడు. శిష్యులను పారచూస్తున్నప్పుడు వారిలో భయము, ఆందోళన ఉన్నది. అయ్యా, మేము పేదవాళ్ళం కదా, మాకేమీ లేవు కదా, వెనక ముందు వదులుకొని వచ్చాం కదా, ఏంటి మా పరిస్థితి అన్న భావన ప్రభు గ్రహించాడు. అందుకు ఆయన అన్నాడు, ఇప్పుడు మీరు బీదలు, మీకు తినటానికి లేదు, ఉండటానికి లేదు, మిమ్మల్ని అందరూ కూడా చీపో అంటున్నారు. అయితే మీరు ధన్యులు, ఎందుకంటే పరలోక రాజ్యం లేదా దేవుని రాజ్యం మీది. ఇప్పుడు మీరు ఆకలితో ఉన్నారు, మీరు ధన్యులు, రేపు మీరు తృప్తి పరచబడతారు. ఇప్పుడు నవ్వుతూ ఏడుస్తున్నారు మీరు, రేపు మీరు నవ్వుతారని చెప్తున్నారు. ఆయన ధన్యుల గురించి మాట్లాడుతున్నాడు. యేసయ్య konda meda prasangam చేసేటప్పుడు నవధన్యతల గురించి మాట్లాడాడు. ఇప్పుడేమో మీరు ధన్యులు అని మాట్లాడుతున్నాడు. ప్రియా దేవుని బిడ్డ, దేవుని వాక్యాన్ని వింటున్న నీవు నేను యాకోబు గారు రాసినటువంటి ఒక సంఘటనను నేను మీకు గుర్తు చేస్తున్నా. ఎందుకు అంటే ఈనాడు బీదలైన వారి పట్ల సంఘం, సమాజం ఎలా చూస్తున్నదో, దేవుడు ఆ విషయంలో యాకోబు ద్వారా ఎలా వ్రాయించి పెట్టాడో ఈ యాకోబు పత్రికలో ఒక సంఘటన, 2వ అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం నుండి 7వ వచనం వరకు మనం చదవగలిగితే అక్కడ యాకోబు గారు అంటాడు, నా ప్రియ సహోదరులరా, మహిమా స్వరూపియగు మన ప్రభు క్రీస్తు విషయంలో, విశ్వాస విషయంలో మీరు మొహమాటం కలిగి ఉండబాకండి. ఎలయనగా బంగారపు ఉంగరాన్ని పెట్టుకున్న వ్యక్తి నీ మందిరాలకు వచ్చినప్పుడు, నీ ఇంటికి వచ్చినప్పుడు అతనికి కుర్చీ వేసి, పీఠం వేసి, దండేసి, శాల్వ వేసి, అయ్యా నువ్వు పైన కూర్చో అని చెప్పి, అలాగే దరిద్రుడు మీ సంఘానికి వచ్చినప్పుడు, పేదవాడు దరిద్రుడు మీ దగ్గరకు వచ్చినప్పుడు, రే నువ్వు దరిద్రుడివి, నువ్వు పేదవాడివి, ఇదిగో నా కాళ్ళ కింద కూర్చో, లేదా అదిగో బయట మూలన కూర్చో అని మీరు మాట్లాడిన ఎడల మీ మనసులలో భేదాలు పెట్టుకొని మీరు దురాలోచన కలిగి విమర్శ చేసిన వారు కారా? నా ప్రియ సహోదరులరా, ఆలకించండి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారు, ఈ లోక సంబంధ విషయాల్లో, సంఘంలో, సమాజంలో, కుటుంబాలలో దరిద్రతను అనుభవిస్తున్న వారు, దేవుడే స్వయంగా యాకోబు ద్వారా వ్రాయిస్తున్నాడు. ఈ లోక సంబంధమైన విషయాల్లో దరిద్రులైన వారు విశ్వాస విషయంలో భాగ్యవంతులు. దేవుడు ప్రేమించిన వారి కొరకు ఒక వాగ్దానం చేశాడు. ఏమిటో తెలుసా? దేవుని రాజ్యానికి ఆ బీదలైన వారు వారసులు. దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు కదా అని యాకోబు గారు తన పత్రికలో రాస్తున్న మాటను మనం చూశాం. ప్రియా దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో డాక్టర్ లూకా గారు ఒక ధనవంతుని గురించి, ఒక పేదవాని గురించి ఉపమానాన్ని ఆయన మన కొరకు వ్రాయించి పెట్టాడు. లూకా సువార్త 16వ అధ్యాయం 19వ వచనం నుండి 30వ వచనం దాకా beeda laazar చరిత్ర, ధనవంతుని చరిత్ర మనందరికీ సుపరిచితమైనదే. అక్కడ dhanavanthudu ఒకడు ఉండెను. అతడు ఊదారంగు వస్త్రాలు ధరించుకొని ప్రతిదినం బహుగా సుఖపడుతూ ఉండేవాడని రాయబడు. beeda laazar దరిద్రుడు ఒకడుండెను. వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంట వాకిట పడి ఉండెనని రాయబడింది. ఆ ధనవంతుని వాకిట్లో ఉన్నాడు. అతని యొక్క శరీరం బాగులేదు, కురుపులతో ఉన్నది. ఏమంటే రక్తం కారుతుంది, చీము కారుతుంది, పచ్చి పుళ్ళతో ఉన్నాడు. ధనవంతుని వాకిటి దగ్గర పడి ఉన్నాడు. ఎందుకయ్యంటే ఆ ధనవంతుని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కల కొరకు ఆశపడుతున్నాడు. ఎప్పుడైనా dhanavanthudu ఆ రొట్టె ముక్కలు బల్ల మీద నుండి కింద పడేయగలడా? ఎప్పుడైనా ఒకటన్నా పడదా? ఆ పడినప్పుడు తిందాములేని ఓర్పుతో, ఓపికతో, సహనముతో ఆ ధనవంతుని వాకిటి దగ్గర నిరంతరం పడి ఉన్నాడు. ఈ dhanavanthudu సుఖపడుతున్నాడు, బహుగా సుఖపడుతున్నాడు, ఎవరు లేనంతగా సుఖపడుతున్నారు. ఈ లోకంలో ఎవరు పడనంతగా సుఖాన్ని ఆయన అనుభవిస్తున్నారు. ఎవరు పడనంత కష్టాన్ని దరిద్రుడైనటువంటి lazar అనుభవిస్తున్నాడు. బైబిల్ చెబుతా ఉన్నది, ఏ రోజైనా కానీ ఆ dhanavanthudu lazar వైపు కన్నెత్తి కూడా చూడలేదు. కనీసం లాజర్ని ప్రేమించలేదు. కనీసం lazar మీద జాలి, దయ, కరుణ, వాత్సల్యత చూపలేదు. ఏ రోజు కూడా లాజర్కి భోజనం పెట్టలేదు. బైబిల్ ఏం రాయబడిందంటే, దరిద్రుడు చనిపోయి అబ్రహాము రొమ్మున నెమ్మది కలిగి ఆనుకొని మహిమ కలిగిన వస్త్రాలతో ఉన్నాడు. ఎత్తైన స్థలములో ఆ యొక్క lazar అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. బైబిల్ అంటుంది, dhanavanthudu చనిపోయినప్పుడు అతడు, బైబిల్ ఏమి రాయబడిందంటే, అతడు చనిపోయినప్పుడు పాతి పెట్టబడ్డారని రాయబడింది. lazar చనిపోయినప్పుడు దేవదూతలు వచ్చి తీసుకెళ్లారు. dhanavanthudu చనిపోతేనేమో పాతి పెట్టారని రాశాడు. beeda laazar చనిపోయినప్పుడు పరలోకంలో ఉన్న దేవదూతలు వచ్చారు. ఇంకొక ఆశీర్వాదకరమైన మాట ఏమిటంటే, అలా lazar ఎన్ని రోజులు ఉన్నాడో తెలియదు, చనిపోయేదాకా ఉన్నాడు. కానీ ఏ రోజైనా దేవుణ్ణి తన స్థితిని బట్టి తిట్టలేదు.
తనకున్న ఈ దరిద్రతను బట్టి ఏ రోజు కూడా ఏ నోటి మాట ద్వారా, తలంపుల ద్వారా, ఆలోచన ద్వారా దేవుని కానీ, ధనవంతుని కానీ, లోకాన్ని కానీ, తనకున్న స్థితిని బట్టి కానీ ఎప్పుడు ఆయన విసుక్కోలేదు, తిట్టలేదు, యాష్టపోలేదు, కలవరపడలేదు, దిగులు పడలేదు, చింతపడలేదు, వేదన పడలేదు. Depend on the God. దేవుని మీద ఆధారపడ్డాడు కనుక అతడు చనిపోయినప్పుడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు కనుక అతడు చనిపోయినప్పుడు, దేవుని యందు నమ్మకం ఉంచాడు కనుక, దేవుణ్ణి ఆనుకున్నాడు కనుక అతడు చనిపోయినప్పుడు పరలోకంలో ఉన్న దేవదూతలు వచ్చారు. యేసయ్య అన్నమాట, బేదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం దేవుని రాజ్యం మీది అని ఎందుకు అన్నాడు అంటే, ఇదిగో అబ్రహాము రొమ్మున lazar ఆనుకొని మహిమ కలిగిన వస్త్రాలతో దగదగ మెరిసిపోతున్నాడు, తెల్లని మహిమ కలిగిన వస్త్రాలతో అక్కడ ఉన్నాడు, నెమ్మది కలిగి ఎత్తైన స్థలములో ఉన్నాడు. దరిద్రుడు చనిపోయి పాత పెట్టబడ్డాడు. దరిద్రుడు పాతాళంలో యాతన పడుతున్నాడు. ఎత్తైన స్థలములో ఉన్నటువంటి అబ్రహామును చూసి, అబ్రహాము రొమ్మున అనుకున్న lazarను చూసి, తండ్రివైన అబ్రహామా, lazarను పంపు, ఈ అగ్ని జ్వాలలో యాతన పడుతున్నాను, నా నాలుకను చల్లార్చడానికి చిటికెన వేలుతో lazarను నీళ్లు తీసుకొని రమ్మని చెప్పు అన్నప్పుడు అబ్రహాం అంటున్నాడు, అయ్యా dhanavanthudu, నీవు భూమి మీద ఉన్నప్పుడు నీకు ఇష్టం వచ్చినట్లు సుఖం అనుభవించావు. అయితే lazar తన కష్టం అనుభవించాడు దేవుని చిత్తానుసారంగా. భూమి మీద కష్టం అనుభవించాడు దేవుని చిత్తానుసారంగా. ఇప్పుడు అతడు భూలోకంలో కష్టపడ్డాడు, కానీ ఇప్పుడు దేవుని దగ్గర నెమ్మది కలిగి ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా దేవుని రాజ్యానికి వారసుడు అవటానికి సంసిద్ధంగా అతను దేవుని చేత ఏర్పరచబడిన అబ్రహాము రొమ్మున నెమ్మది పొందుతున్నాడు. నీవైతే యాతన పొందుతున్నావు, అయినా అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అక్కడికి రాకుండా మధ్యలో అగాధము ఉంచబడింది. అప్పుడు అంటున్నాడు ఆ dhanavanthudu, భూమి మీద నాకు 5 సహోదరులు ఉన్నారు, నన్ను పంపితే నేను ఈ మాట చెబితే వాళ్ళు నమ్ముతారు అంటే, అబ్రహాం అంటాడు, భూమి మీద మోషే లాంటి ప్రవక్తలు ఉన్నారు, ఏలియా లాంటి ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు చెప్పినప్పుడు ఆ మాటలు వింటే చాలు, వాళ్ళు రక్షణ పొందుతారు. అవునండి, దేవుని వాక్యాన్ని వింటున్న నీవు, దేవుని మాటలు వింటున్న నీవు, బేదలైన మీరు ధన్యులు అని యేసయ్య ఎందుకు చెప్పాడో తెలుసునా?
వాళ్ళు ప్రభు మీద ఆధారపడతారని, విశ్వాసంతో నమ్మకంగా ఉంటారని, ఎప్పుడు కూడా ప్రార్థన ద్వారా, ప్రభు సహవాసం ద్వారా, ప్రభు సన్నిధి ద్వారా దేవునిలో ఉన్నటువంటి వారు ఈ లోకములో దరిద్రులైన వారు, ఈ లోకములో బీదలైన వారు, ఈ లోకములో భోజనానికి లేక, వస్త్రాలకి లేక, ఏమండి నిలవ నీడ లేక ఉన్నటువంటి జీవితాలు కలిగిన వారితో ప్రభు మాట్లాడుతున్నారు. బీదలకు అప్పు ఇచ్చిన వారిని దేవునికే అప్పు ఇచ్చి వాళ్ళని చెప్పి బైబిల్లో రాయబడింది. బైబిల్లో ఏం రాయబడింది? దరిద్రులను బీదలను మీరు ఏం చేయాలో తెలిసిన ఆదరించండి, ఆతిథ్యం ఇవ్వండి. కారణం ఏంటి? వాళ్ళు ధన్యులు. ప్రియ దేవుని బిడ్డ, యాకోబు మాటలు మనం విన్నాం. బైబిల్ గ్రంథంలో లూకా గారు చెప్పినటువంటి ఆ dhanavanthudu beeda laazar మనం విన్నాం. ఈ లోకంలో మనం బీదలం కావచ్చు, ఈ లోకంలో మనం ఏమి లేకపోవచ్చు, పేదవారిగా ఉండొచ్చు, కష్టాల్లో ఉండొచ్చు, ఇరుకుల్లో ఉండొచ్చు, ఇబ్బందుల్లో ఉండొచ్చు, సమస్యలు, నిందలు, వేదనలో ఉండొచ్చు. భయపడబాక, దిగులు పడబాక, చింత పడబాక. కారణం ఏంటంటే అబ్రహాము రొమ్మున బీద లాజరును కూర్చోబెట్టి నెమ్మది కలిగిన జీవితాన్ని ఆయన రాజ్యంలో ఇవ్వటానికి యేసయ్య సిద్ధంగా ఉన్నాడు. ఆయన రాజ్యానికి మార్గాన్ని యేసయ్య మనకు చూపించాడు. అదే సిలువ మార్గం, యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం. ఆయన మార్గంలో నేను నడిస్తే పరలోకం నీది. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా దేవ, మహిమ కలిగిన మా తండ్రి, మార్గమయ్యున్న దేవ, సత్యమయ్యున్న దేవ, ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి బలపరిచిన దేవ, బీదలాజరు జీవితం ధనవంతుని జీవితంలో నుంచి మాకు మీరు నేర్పించిన ఈ పాఠాలను బట్టి వందనాలు. విన్న బిడ్డలను దీవించి ఆశీర్వదించి ధైర్యపరిచి మేలు తగ్గింపమని మా మనవలు మా ప్రభు రక్షకుడైన యేసయ్య నామమున ప్రార్థన నుంచి ముగించి ఆశీర్వదించి అడిగి వేడుకొంటున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మక సన్నిధి సహవాసం దీవెన మీకు తోడై ప్రభు నడుపును గాక. ఆమేన్.